ఇంకా ఉన్నాయేమో కుర్చీలు పట్టండి.
రెండు లారీ రెండు లారీలు అన్నీ దిగినాయండి మొత్తం. ఇవంతా స్టోన్ పెట్టారు.
అంటే ఒకే లారీ కాకుండా మిగతా ఇంకా లారీలు కూడా వస్తున్నాయా?
వస్తున్నాయండి, వస్తున్నాయండి.
ఆ, అలాంటప్పుడు ఈ- ఇక్కడ ఈ- ఇటువంటివన్నీ కూడా మీరు మొక్కలు పెడదాం అవి పెడదాం అని అంటే అవి మళ్ళీ ఆ వదిలేసినట్టు ఆ,
కెమెరా కటింగ్ అన్నీ చేశారండి అది.
ఆ- ఆ లెవెల్ ఒక హాఫ్ ఇంచో ఆ ఇంచో అన్న కట్ చేసేలాగా. ఇప్పుడు ఇది చూడు, ఇది ఇది ఇదేం చేస్తారు మీరు? ఈ
అది పాలిష్ ఇంకా పాలిషింగ్ వస్తుంది సార్ ఇంకా.
ఇది కటింగ్ కాదండి,
పాలిష్ వచ్చినప్పుడు ఇది కవర్ అయిపోద్ది అంటారా?
కవర్ అయిపోతుంది.
ఇది కటింగ్ కాదండి. ఇది మామూలు
ఫస్ట్ అది వచ్చేసి తర్వాత
ఇప్పుడు ఇది ఇంకా మనం లేయర్లు వెళ్ళి కొలిది కూడా ఆ, ఆ, సన్నం అవుతూ ఉంటుంది.
సన్న అవును సార్.
సన్నం అయింది లోపల ఇ- ఇ- ఇదే మళ్ళీ వస్తుంటుంది.
మళ్ళీ ఇది ఫేషియల్
ఇదే ఇదే మళ్ళీ లోపల.
అంతే సార్.
ఉమ్, అందుకని ఈ లోపల ఫినిషింగ్ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే
ఆ, లోపల ఫినిషింగ్ కూడా రెండు నిమిషాలు తక్కువ వచ్చాయంటే పట్టుకెళ్ళిపోయి మనం ఇచ్చేయమనొచ్చు, దాన్ని వేరే దానికి ఉపయోగించమందాం.
అలాగే
ఇప్పుడు ఆ డిజైన్ చేసింది అది కొంచెం కష్టం అవుతుంది తప్ప, ఆ, ఈ ప్లెయిన్ స్టోన్ ఎక్కడన్నా కొంచెం మొక్క పోయినా కూడా దాన్ని వేరేగా మనం ఉపయోగించేలాగా మనం చేయొచ్చు.
ఈ పర్లేదు సార్, అలాగే
ఇంకా మనకి వే- వేరే పని ఉన్నది కాబట్టి వేరేగా ఉపయోగించేలాగా మనం చేయొచ్చు. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఇంకొక ఆ, ఇ- ఇది చే- ఇప్పుడు ఈ- ఈ థిక్నెస్ కాకుండా ఇంకా తగ్గి తగ్గిపోతుంటుంది తగ్గిపోతుంది.
వచ్చేస్తుంది. ఫోర్ ఇంచెస్ స్టోన్ అండి అది. తగ్గిపోతుంది, ఫోర్ ఇంచెస్ వస్తుంది నాకు.
ఇంకా ఒక రెండు మూడు రోజులు అవుతుంది కానీ ఇంకా పై లేయర్కి వెళ్ళడం కానీ మూడు నాలుగు రోజులు
ఇవన్నీ కవర్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తారు పైకి వెళ్ళండి. అంటే మళ్ళీ సపోర్ట్ సరిపోవట్లేదు కదండి మరి.
లేదు. ఎవరు మొన్నటి వరకు వేల వైద్యం ఎవరు అతను ఉంటా? వినాయక్ వినాయకర్ వినాయకర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అతను?